Tejas academy స్థాపించిన 12 సంవత్సరాల్లో 1918 డిఫెన్స్ ఉద్యోగాలతో పాటు ఇంటర్లో రాష్ట్ర స్థాయి మార్కు సాధించి తెలంగాణ నెంబర్ 1 గా నిలిచిన తేజస్.
నా పేరు వెంకటేష్ అన్న. ఇక్కడ కరీంనగర్లో విగ్రహాలు తయారు చేస్తాం మేము. అల్లునూరులో షాప్ ఉంటుంది. ఈ మహాశక్తి టెంపుల్లో ఈ అయోధ్య రామాలయంలో రామ మందిరం నిర్మాణం చేస్తారు కాబట్టి ఆ సందర్భంగా ఇక్కడ మేము ఇసుకతోటి, ఓన్లీ ఇసుక నీళ్లు తప్ప వేరే ఎలాంటి వాటితోటి కాకుండా శాండ్ ఆర్ట్ అంటారు, దీంతో మేము రామాలయాన్ని నిర్మిస్తున్నాం. ఇక్కడ
అయోధ్య రామాలయం
అయోధ్య రామాలయాన్ని ఇక్కడ ఇసుకతోటి తయారు చేస్తున్నాం అన్నట్టు.
ఎవరి ఆధ్వర్యంలో చేస్తారు?
ఇదంతా bandi Sanjay అన్న ఆధ్వర్యంలో తయారు చేస్తున్నాము. వీటికి అన్ని అన్న సహకారాలు చేస్తుండు. వీటి ఏది కావాలన్నా అది మాకు అన్ని సమకూర్చుతుండు. ఇది ఇక్కడ రేపటి నుంచి పూజలు. మనము అయోధ్యకి వెళ్ళి అయితే రామాలయాన్ని చూడలేము కదా, అలాంటి రామ మందిరం ఎలా ఉంటుంది అనే దాన్ని ఇక్కడ జనాలందరూ చూపెట్టవచ్చు అన్న ఉద్దేశంతో ఇక్కడ నిర్మించడం జరుగుతుంది.
ఇది ఎప్పటి వరకు పూర్తయింది?
ఇది వాళ్ళ నైట్ వరకు అయిపోద్ది అన్న, రేపు పొద్దున అందరు చూడొచ్చు.
కరీంనగర్ ప్రజలందరూ.
అందరు చూడొచ్చు రేపు.
ఇంకా మీరు ఇంతకుముందు ఇంకేం చేసారు?
మేము ఇంతకుముందు విగ్రహాలు తయారు చేస్తామన్నా, గుళ్ళు కడతాం, గోపురాలు, ఇట్లా దేశ నాయకుల విగ్రహాలు, ఇట్లా మనుషుల విగ్రహాలు అన్ని ఏవైనా మేము విగ్రహాలు తయారు చేస్తాం. మా షాప్ అల్లునూరులో ఉంటుంది, ఇక్కడ విగ్రహాలు తయారు చేస్తాం.